ఒకరు కూర్చునండి. దేవుని యొక్క మహాఘనమైన కృపా ఆశీర్వాదములలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర మోషే సుఖోపవాస సీనాయి మహిమానుభవ కూటములలో ఏకీభవించిన మీకు మోషే వలె దేవుని ముఖాముఖిగా చూడగలిగే భాగ్యము త్రిత్వ దేవుడు దయచేయును కాక. ఆమేన్. దేవుని యొక్క మహా సంతుష్టి కలిగిన దైవ జనమా, మోషే సుఖోపవాసములో రాకడ తలుపులకు ప్రాముఖ్యమైన మెట్లు అన్నారు దేవదాసయ్య గారు. రాకడలో ఎగురుటకు సీనాయి పర్వతము మీద మోషేను పిలిచిన దేవుడు విస్తారమైన శక్తిని అనుగ్రహించారట. అలాగనే పరలోక పరిశుద్ధ పరమ యెరూషలేమునకు వెళ్ళుటకు గాను శక్తినిచ్చు పరలోక మహిమ కూటములే ఈ మోషే ధ్యానములని ప్రభు పేరిట మీకు మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యములోనికి ప్రవేశించుటకు ముందు ఈ దిన మన వాక్యాంశమును ఒకసారి ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ లేఖన భాగములో నుండి ప్రారంభ అధ్యాయము నిర్గమకాండము పంతొమ్మిదవ వచనములో మనం ఒక్కసారి చదువుకున్నట్లయితే,
అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు. మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించిందని ఫరోతో చెప్పిరి.
చాలండి, చిన్ని ప్రార్థన చేసుకుందాం. దయగల దేవ, పరిశుద్ధుడా, నీకనేక స్తోత్రములు. సమస్త సృష్టికి నీ కారణభూతుడకు వైపు నీకు నీకు పాత్రులమై మేము జీవించుట మాకు భాగ్యమయ్యా. తండ్రి, ఈ ప్రభావిత ప్రమాణ పూర్వకమైన ఆశీర్వాద దినమున మేము తెలుసుకొనవలసిన వాక్యములో ఉన్న పరిపూర్ణమైన శక్తిని, బలమును నీవే మాకు దయచేసి మాలో ఉన్న చురుకుదనము హెబ్రీ స్త్రీల వంటిదిగా స్థిరపరచబడగలుగు ధన్యత మాకు దయచేసి ఈ ఉపవాస దీక్ష అంతయును కూడా మేము అంతే తృణప్రాయముగా ప్రభువా పూర్తి చేసి చురుకుగా పనిచేసి మా మీదకు వచ్చు కీడును మేమును తొలగించుకొనగలగు ధన్యత మాకు దయచేయమని చురుకైన జ్ఞానమిచ్చి మమ్ములను నడిపించు ధర్మశాస్త్ర బోధకుడైన యేసు నామాన వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యందు ప్రియబిడ్డలారా, పరిశుద్ధ వాక్యము ఎంతో ప్రత్యేకము. దేవుని యొక్క ఆత్మీయతలోని ప్రవేశించిన మనకు మొదటి అధ్యాయములోనే ఒక ప్రాముఖ్యమైన సంగతి పరమభక్తుడు తెలియజేస్తూ ఉన్నారు. ఏమిటి అనగా, అందుకు ఆ మంత్రసానులు హెబ్రీ స్త్రీలు
మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు,
ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు.
వారు చురుకైన వారు.
వారెవరట?
దేవుని యందు ప్రియబిడ్డలారా, అసలు ఐగుప్తు దేశము యొక్క ఔన్నత్యము ప్రసిద్ధి చెందినదే ఇశ్రాయేలు ప్రజల వల్ల. ఈ ప్రభావమును గమనించుచున్న మహారాజులైన ఐగుప్తు రాజులందరూ ఈ ఇశ్రాయేలు ప్రజలు ఇప్పటి వరకు మనకు బలంగా ఉన్నారు, ఏదో ఒక దినమున వీరు ఖచ్చితముగా మనకేమవుతారు, వ్యతిరేకులు అవుతారని గ్రహించి ఫరో మహారాజు ఏం చేస్తున్నాడంట, దీనికి వ్యతిరేక కారణమైనటువంటి స్థితులను కల్పించి ఆ యొక్క బిడ్డలను అనగా ఇశ్రాయేలు ప్రజలలో ఆ స్త్రీలకు జనించబోవు మగ శిశువులను హతమార్చమని ఆజ్ఞ జారీ చేశాడట. కానీ వాక్యములో మంత్రసానులు తెలియచేస్తున్న మాట, హెబ్రీ స్త్రీలు చురుకైన వారు, ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చురుకు ధనము ఒక స్త్రీకి ఎప్పుడు పుడుతుంది అంటే ఉపవాసము చేసినప్పుడే. చురుకుదనం ఎప్పుడు వస్తుందంటండి? ఉపవాసము చేసినప్పుడే. అసలు ఉపవాసం అనే పదానికి అర్థం తెలిసాకే దానిలో ఉన్న పరిపూర్ణత విశ్వాసులకు అలవర్చబడుతుందట. ఈ దినమున ఈ ఉపవాసము యొక్క అంతర్య భావాన్ని తెలియజేసి వాక్యములో ముందుకు వెళతాను. అనగా ఈ దినమన అంశము ఉపవాసము, లేక పక్కన పెట్టుకోండి బుద్ధి వృద్ధి అని పెట్టుకోండి. ఏమని పెట్టుకుంటారు? బుద్ధి వృద్ధి. దేవుని వాక్యములో ప్రభువునందు ప్రియబిడ్డలారా, ఉపవాసములో మొదటి అక్షరము ఉ, తరువాత వా, తరువాత వా, తరువాత స, ఆఖరిగా ము. ఉపవాసము అనే పదానికి అర్థాలు చెప్తాను. ఉ అనగా ఉపేక్షించుట. ఉ అను పదానికి అర్థం ఏంటంటే ఉపేక్షించుట. ప అనగా పరీక్షించుకొనుట. స అనగా సహవాసము చేయుట లేక సహనము కలిగి ఉండుట. నాలుగవది వా అనగా వసించుట. ము అనగా ముచ్చటించుట. మరలా చెప్తాను. ఉ అనగా ఉపేక్షించుట, ప అనగా పరీక్షించుకొనుట, స అనగా సహవాసము చేయుట, వా క్షమించాలి, వా అనగా వసించుట, తర్వాత స అనగా చెప్పండి ఆ సహవాసము చేయుట, ము అనగా ముచ్చటించుట. దేవుని ప్రియబిడ్డలారా, మొదటి అక్షరము ఉపేక్షించుట. దేవుని వాక్యమును బట్టి మనము చూచినట్లయితే ఈ మంత్రసానులు తెలియజేస్తున్న మాట, హెబ్రీ స్త్రీలు మన వంటి వారు కారు.
వారు చాలా చురుకైన వారు. వారికి ఈ చురుకుదనము లభ్యమైనది దేని ద్వారా అనగా ఉపేక్షించుట ద్వారా. పరిశుద్ధులకు దేవుని ప్రియబిడ్డలారా, ఉపేక్షించుట అను పదము చాలా ప్రత్యేకము. ఉపేక్షించుట అనగా వేచియుండుట, ఒకదాని కొరకు ఆశగా కనిపెట్టుకొనుట. ఈ దినమున మోషే సుఖోపవాస ధ్యానములలో ప్రవేశించిన మనకు ఎంతో మంది ఈ ధర్మశాస్త్ర గ్రంథములు ఎంత కాలము ఉపేక్షించారో మనము గమనించాలి. ఆ క్రమాన్ని తెలుసుకోకుండా మనం ఏం చేయలేమట? ఉపవాస దీక్షను ఆచరించలేం. ఉదాహరణకు మనం ఒకసారి చూస్తే ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై వత్సరములు ఏం చేశారు చెప్పండి? ఏం చేశారట? దేవుని వాక్కు కొరకు శ్రమ పడుతూ ఉపేక్షించారట. వాక్యం రాసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదో వచనం ఒకసారి చదవండి అమ్మా. తనను ఆశ్రయించిన ఎడల యెహోవా ఆ నాలుగు వందల ముప్పది సంవత్సరములు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటండి?
యెహోవా దయాళుడు, దయాళుడు.
దేవునిని ఆశ్రయించి దేవుని మాట కోసం కనిపెట్టుకున్నారంట. అంత మాత్రమేనా? అంత మాత్రమేనా? మహాగనురాలు మోషే తల్లి అయినటువంటి యొకబేదు కూడా మూడు నెలల కాలము దేవుని మీద భారము వేసి మూడు నెలలు బిడ్డని ఏం చేసిందంట? జాగ్రత్తగా దాచిందంట. మరి ఆమె చెప్పండి, ఆమె చురుకైనది కాదా? దేవుని మీద ఆనుకునిన వారే చురుకైన స్త్రీలట. ఈ కంతకాక మోషే యొక్క అక్క అయినటువంటి మిర్యాము కూడా తన తమ్ముడిని ఈ నది ఒడ్డు నుండి ఆ నది ఒడ్డునున్న ఫరో కుమార్తె యొద్దకు చేర్చు వరకు ఏం చేసిందంట? ఈ మొసళ్ళు ఆ పెట్టె మీద పడకుండగా, ఎటువైపునో ఆ పెట్టి వెళ్లకుండగా జాగ్రత్తగా తన తమ్ముడు ఆ స్థలానికి చేరాడా లేదని ఏం చేసిందంట? ఉపేక్షించి చూసిందట. ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వమును దాటి మిద్యాను అరణ్యములో నలభై వత్సరాలు మోషే మహాభక్తుడు ఏం చేశాడటండి? ఉపేక్షించి చూచాడట. వీరు నిరీక్షణతో దేవుని మాట కొరకు ఉపేక్షించారు కనుక దేవుడు వీరిని ఏం చేశాడు చెప్పండి? ఏం చేశాడట? వాక్యంలో చూద్దాం. ఉపేక్షించుట ద్వారా విశ్వాసికి ఎన్నో మేలు కలుగుతాయి. వాక్యంలో ముందు యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం మనం ఒకసారి చదువుకున్నట్లయితే ప్రియులారా, యెహోవా కొరకు ఎదురు చూచిన వారు నూతన బలమును పొందుదురు.
వారు నూతన బలం పొందుదురు. పొందుదురు. వారు పక్షిరాజు వలె
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు.
రెక్కలు చాపి పైకి ఎగురుదురు. ఎగురుదురు. అలయక పరిగెత్తుదురు.
ఆ అలయక పరిగెత్తుదురు.
సొమ్మసిల్లక.
చాలండి. ప్రభునందు దేవుని ప్రియబిడ్డలారా, వాక్యం అంటుంది, యెహోవా యందు నమ్మిక ఉంచిన వారు ఏమవుతారట? బలమును పొందుకుంటారట. పక్షి రాజు వలె ఎగిరి వెళ్ళిపోతారట. వారి పాదములకు గాని దేహమునకు గాని బలహీనత కలగనంత ఘనమైన ఏర్పాటులోనికి ప్రవేశిస్తారట. అమలారా, వాక్యములో ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉపేక్షించటం బట్టి ఫరో హింసిస్తూనే ఉన్నాడు. ఫరో ఏం చేస్తున్నాడంటే హింసిస్తూనే ఉన్నాడు. కానీ దేవుని వాక్యమును బట్టి హింసించే కొలది ఇశ్రాయేలు ప్రజలు ఏమైపోతున్నారట? ప్రబలిపోతూ ఉన్నారట. చూసారా, దేవుడు దండించే కొద్దీ వారికి ఏమిస్తున్నాడు చెప్పండి? బలాన్ని ఇస్తున్నాడు. బలాన్ని ఇచ్చిన దేవుడే. చదువమ్మా వాక్యం చదువమ్మా. యెహోవా కొరకు ఎదురు చూచువారు. చూసారా, మొదటిగా నాలుగు వందల ముప్పై సంవత్సరాల యొక్క సుదీర్ఘమైనటువంటి ఏర్పాటు, తలంపు, దేవుని తలంపు వీరికి ప్రతి దినము ఏమిస్తుంది? నూతన బలాన్ని ఇస్తుంది. ఆహారం పెట్టినా పెట్టకపోయినా, పనిచ్చినా ఇవ్వకపోయినా, వారిని హింసించినా హింసించకున్నా వారు ఏమవుతున్నారు? నూతన బలాన్ని పొందుకుంటున్నారు. తర్వాత ఏంటమ్మా? వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి. దేవుని యందు ప్రియబిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజల యొక్క ప్రయాణములోనట పక్షిరాజు అంత ప్రత్యేకమైనటువంటి ప్రయాణాన్ని దేవుడు వారి కొరకు జరిగించాడు. ఉదాహరణకు మనము చూస్తే పక్షిరాజు యవ్వనము వలె వారి యవ్వనము నలభై సంవత్సరాలు క్రొత్తదిగానే ఉందట. అంతే కదమ్మా, నలభై సంవత్సరాలు పాదమరగలేదు, చెప్పు అరగలేదు, వస్త్రము మాయలేదు, దేహము బలహీనపడలేదు. అంటే దేవుడు ఎంత ప్రత్యేకమైన అంతస్తునిచ్చాడంటే పక్షిరాజు యవ్వనమంత ప్రత్యేకమైన అంతస్తు ఇచ్చి వారిని ఎగిరింపజేసి తీసుకువెళ్ళిపోయాడట. తర్వాత ఏంటమ్మా? అలయక. ఆ అలయక వీరు ఏం చేశారట? పైకి ఎగురుదురు. కనాను చేరే వరకు వారిలో ఉన్న బలము క్షీణించలేదు. అంత బలమైన మేలును దేవుడు తయారు చేశాడంట. దీనంతటికి కారణం ఏంటంటే ఉపేక్షించే గుణము. ఉపవాసములో మొదటి అక్షరానికి ఎంత బలముందో చూసారా? అంత మాత్రమేనా? తర్వాత వాక్యములో కూడా చూస్తే పరిశుద్ధ గ్రంథంలో విలాప వాక్యముల గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఒకసారి చదువు తల్లి.
విలాపవాక్యముల గ్రంథం, నన్ను ఆశ్రయించు వాని ఎడల యెహోవా దయాళుడు, తనను వెదకు వాని ఎడల ఆయన దయ చూపువాడు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు. ఆ చూస్తున్న ప్రభునందు ప్రియబిడ్డలారా, ఆశ్రయించు వారి ఎడల, వెతకు వారి ఎడల దేవుడు ఏం చూపిస్తాడంట? అర్థమైందన్నమాట. వీళ్ళు ఓపికతో దేవుని కొరకు వేచి ఉన్నారు కాబట్టి, దేవుడే ఆశ్రయించారు కాబట్టి సమయము రాగా దేవుడు ఏం చేశాడంట? దేవుడు ఏం చేశాడంట? వీరిపై దయ చూపించాడు. ఇందాక చెప్పాను కదా, వారు ఐగుప్తు స్త్రీల వంటి వారు కాదు. ఎందుకంటే పుట్టబోయే బిడ్డలందరి నిమిత్తం అంత ప్రత్యేకంగా ఆ తల్లులు ఉన్నారట. కానీ ఐగుప్తు జ్యేష్ఠత్వము నశించిపోతున్నప్పుడు ఒక తల్లైనా కాపాడుకోగలిగిందా? ఒక ఐగుప్తు స్త్రీ అయినా జ్యేష్ఠులు మరణిస్తున్నప్పుడు కాపాడుకోగలిగారా? దేవుని వాక్యం ఏమి చెప్తున్నదంటే, దేవుని పక్షమున మాట్లాడిన మంత్రసానులు కూడా బోధకులయ్యారట అది నాన్న. అర్థమైందండి? దేవుని పక్షమున దైవ సత్యమును మాట్లాడిన కేవలము మంత్రసానులు కూడా దైవ వాక్య బోధకులయ్యారట. వారన్నది నిజమైందా లేదా? హెబ్రీ స్త్రీలు చురుకైన వారని చెప్పింది వారే, ఐగుప్తు స్త్రీలు చురుకైన వారు కాదని చెప్పింది కూడా వాళ్ళే. దేవుని జనమును కలిగి ఉండుటనగా ఆ స్త్రీలు దేవుని ఉపేక్షించిన వారుగా వాక్యము సెలవిస్తూ ఉన్నది. అంటే తనను ఆశ్రయించిన ఈ స్త్రీలకు, ఆయన యందు వెదకిన ఈ స్త్రీలకు దేవుడు ఏం చూపించాడంట? దయ చూపించాడంట. ఇది పరమ భక్తుడు అంటూ ఉన్నాడు. రెండో ఆశీర్వాదం, ఆశ్రయించిన వారికి దయ చూపిస్తాడంట ఓపికతో. మూడవది చూస్తే యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిదో వచనం ఒకసారి చూద్దాం. కావున మీ యందు దయ చూపవలెనని, బాగా చూడండి అమ్మా, కావున మీ యందు దయ చూపవలెనని యెహోవా ఆలస్యము చాలండి. ఎంత అద్భుతమైన మాట ఇది. దేవుడంట మన మీద దయ చూపించాలని ఏం చేస్తున్నాడంట? మన పెద్దోళ్ళు అంటారు, ఆలస్యం అమృతం విషం అంటారు. ఆలస్యము అమృతము విషం అంటారు. నిజము చెప్పమంటారా, ఇది మానవుడి నుండి వచ్చిన వాక్కు తప్ప దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అంటే అంతకు మించి ఘనమైన ఏర్పాటును తన బిడ్డల కొరకు దాస్తున్నాడు అన్నది. అందుకే ఐదారు పాటలో రాశారు, ఆలస్యమైనంత మాత్రమున అది నెరవేరా పరమయా, కాలము పరిపూర్ణంబు కాగా, కాలము పరిపూర్ణంబు కాగా ఖచ్చితముగా అన్నియు నెరవేరును, ఖచ్చితముగా అన్నియు నెరవేరును, మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. సరే, మనుషులట ముందైపోవాలి, ముందైపోవాలి, ముందైపోవాలి అని కోరుకుంటాం. ముందైపోయింది అనుకోండి, ముందు వచ్చే దీవెనతో పాటు, ముందు జరిగే అద్భుతాలతో పాటు తర్వాత జరగబోయే ఎన్నో మేళ్ళు వాయిదా పడిపోతాయట. ఈరోజు మీకు ఒక పది లక్షల రూపాయలు అవసరమైందండి. పది లక్షల రూపాయలు అవసరమైతే బ్యాంకు వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మనకి ఇట్లా పది లక్షల రూపాయల సొమ్ము అవసరం అండి, మా కాసంతా మీరు ఏర్పాటు చేయండి అని అడిగారు. అడిగితే, అమ్మా ఇరవై పిల్లలుండే వచ్చేసేయమ్మా, నీకు సొమ్ము అప్పు చెప్తాము అని అన్నారు. అప్పుడు మీరు ఏం చేస్తారు? అమ్మయ్యా ఏదైతే సొమ్ము అంతా అప్పు చెప్తానని చెప్పారని వెళ్ళారు. వెళ్ళినప్పుడు బ్యాంక్ అయినా అన్ని తిరగేసి, అమ్మా ఏమనుకోద్దమ్మా, మీకు ఐదు లక్షల రూపాయలే వస్తాయి, మిగిలిన ఐదు లక్షలు తర్వాత ఇస్తామన్నారు అనుకోండి, మనకి ఎలా ఉంటుంది చెప్పండి? ఎలా ఉంటుంది చెప్పండి? బాధ కాదా? అయ్యో ఎంత ఆశగా వచ్చానే, కానీ ఇప్పుడేమో మీరు సగం తర్వాత ఇస్తానంటున్నారు. మరి సగం సొమ్ముతో పరంగా ముందుకు వెళ్దామంటే మన అవసరాలే తీర్చుకోవాలా, ఉన్న పనులే చక్కబెట్టుకోవాలా, అప్పులే తీర్చాలా, అంతే కదండి. మనం ఎవరినైనా చేయి చాచి ఒక పదివేలు అడిగామనుకోండి, మన సమస్య తీర్చుకోవటానికి, మన అవసరానికి కూడా ఉపయోగించుకోవడానికి అడుగుతాం. ఇది మన విశ్వాసి అట కేవలము తనకున్న శోధనను తొలగించటానికి ప్రభువును అడుగుతున్నాడు తప్ప ఆ కీడును తొలగించుకుని మేలు కొరకు మాత్రము నిరీక్షించటం లేదట. అర్థమైందండి? కీడు తొలగిపోయింది కదా అని అనుకుంటున్నాము, కానీ మరి మేలొద్దా? వాక్యం అంటున్నది అది, భక్తుడు అంటున్నది అది. దేవుడు ఆలస్యము చేసేది ఎందుకంటే అద్భుతమైన కార్యాలు చేయటానికి. చదువు మాట. ఆ మీ అందు దయ చూపవలెను అన్న మాట ప్రకారమే దేవుడు ఏం చేశాడంట? దేవుని వాక్యాన్ని బట్టి అవ్వమ్మ గారు అనుకుందట, ప్రభువు నా గర్భాన్ని పుట్టాలి, ఎందుకంటే మనుష్యుడన్న వారు ఎవరైనా సరే నా కడుపునే పుట్టాలి, ఎందుకంటే నేను ఎవరిని? సృష్టికి తల్లిని. అంతే కదమ్మా, నేను ఎవరిని? సృష్టికి తల్లిని. ప్రభు అయినా కూడా నా గర్భాన్నే పుట్టాలి అనుకుంది. అందుకే కయ్యూను పుట్టి పుట్టగానే అమ్మందంట, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నా, కానీ ఆయన ప్రభువు కాదని తెలిసింది. కానీ ఆ కాలం అలా అలా కొన్ని వేల వర్షములు గడిచిపోయాక కన్య మరియ గర్భాన ప్రభు జన్మించారు. ఆలస్యమైనా సరే ఆలస్యమైనా సరే ఏం జరిగిందంట?
అత్యద్భుతముగా దేవుడు చేశాడు. దేవుడు ఏం చేశాడు? అత్యద్భుతమైనటువంటి పని చేశాడు. మరి అమ్మ గర్భమున జనించి ఆది నుండి అంత్యము వరకు ఉన్న పాపమంతటిని ప్రభువు సిలువ మీద తొలగించేశారు. అందుకే అంటున్నారు, మీ మీద దయ చూపవలెనని యెహోవా కావాలని ఏం చేస్తున్నారంట? ఆలస్యం చేస్తున్నారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ప్రభువు చూడలేదనో ప్రభు పట్టించుకోలేదనో వారు అనుకోవచ్చేమో గాని ప్రభు చూస్తూనే ఉన్నారు, ప్రభు వింటూనే ఉన్నారు, ప్రభు వారు పలకరిస్తూనే ఉన్నారు. వారు అలా పలకరించారు కాబట్టి వారు రోజు నూతన బలం పొందుకుంటున్నారు, రోజు ప్రబలిపోతున్నారు. ఆహారం ఉన్నా లేకపోయినా, దాహం వేసినా వేయకపోయినా, నీరు తాగినా తాగకపోయినా వారెవరూ ఆరోగ్యవంతులుగానే ఉన్నారట. ఇది దేవుని వాక్యము చెప్తున్న సత్యము. ఉపేక్షించటము ద్వారా మనలో ఉన్న అపేక్షలన్నీ తొలగిపోతాయి. ఇది దైవజనుని యొక్క మాట సుమ. ఆఖరిగా చూస్తే వాక్యములో చూద్దాం. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని మనం ఒకసారి చదువుకున్నట్లయితే ప్రియులారా, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము,
ఆయన మార్గమును అనుసరించి
ఆయన మార్గములను అనుసరించి
భూమిని స్వతంత్రించుకొనున్నట్లు
భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించు.
ఆయన నిన్ను హెచ్చించును.
చాలమ్మా. ప్రభునందు ప్రియబిడ్డలారా, యెహోవా మార్గములను మనం ఏం చేయాలి? అనుసరించాలి. ఇశ్రాయేలు ప్రజలు అంత కాలము ఐగుప్తు శోధనను అనుభవించటాన్ని బట్టి వారికి కలిగిన ఒకే ఒక్క ఆశీర్వాదము దేవుడు చూపించిన మార్గము. మోషే కట చాలా జ్ఞానం ఉంది. ఎంత జ్ఞానం అంటే మోషే కాలములో కట్టబడిన చీలికలు అలాగనే ఐగుప్తు కట్టడములు నేటి వరకు అలాగే ఉన్నాయి. అంత జ్ఞానవంతుడు మోషే. అతడు వేదాంత విద్యను అభ్యాసము చేశాడు. ప్రతి కూలమైన పరిస్థితులు అనుకూలముగా మార్చిన వాడు. ఎందుకంటే చెప్పాం కదా, యోసేపు ద్వారా ఐగుప్తు కరువులో నుండి రక్షింపబడితే మోషే ద్వారా ఐగుప్తు దేశము ప్రసిద్ధిగా వ్యాప్తి చెందిందట ఆ పట్టణం అంతయు. అలాంటి మోషే వివిధ ప్రాంతములలో నుండి పరికరాలను, ప్రాముఖ్యమైన వస్తువులను తెప్పించి ఆ నగరాన్ని కట్టిస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజల సహాయంతో. అలాంటి మోషేకు తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు, ఉత్తరము నుండి దక్షిణం వరకు అన్ని దిక్కులు తెలుసంట. కానీ ప్రభువు ఇశ్రాయేలు ప్రజలను మోషే ఈ దారి గుండా వెళదాం అంటే, ప్రభువ ఈ దారి గుండా వెళ్తే సముద్రం వస్తుంది నాయన, ఇటొద్దు, నాకు అడ్డదారి తెలుసు, నాకు వేరే దారి తెలుసు అని ప్రభువుకి ఎప్పుడూ కూడా సలహాలు ఇవ్వలేదట. ప్రభువుకి ఎప్పుడు ఏమి ఇవ్వలేదండి? నలభై దినాల ప్రయాణాన్ని నలభై సంవత్సరాలు ఎందుకు చేయించావు ప్రభువా అని దేవదేవుణ్ణి ఒక్క దినమైనా కూడా ప్రశ్నించలేదట. కారణం ఏమిటో తెలుసా? చదువు అప్పుడు చదువమ్మా వాక్యాన్ని. కావున యెహోవా కొరకు. కావున మోషే దేని కొరకు కనిపెట్టుకున్నాడట? యెహోవా వాక్కు కొరకు కనిపెట్టుకున్నాడు. ఎందుకు? చదువమ్మా.
ఆయన మార్గమును అనుసరించుము.
ఆ దేవుని మార్గమును అనుసరించి
భూమిని స్వతంత్రించుకొనుము.
భూమిని ఏమండి, ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారు ఐగుప్తులో మొదలుపెట్టి కనాను చేరే వరకు ఎన్ని ఊర్లను వాళ్ళు గుప్పెట్లోకి తెచ్చుకున్నారండి. రామసేసు, సుక్కోతు, ఏతాము, సోర్దీస్ ఎన్నో ప్రాంతములను వాళ్ళు ఏం చేశారంట? జయిస్తూ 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 వారి గుప్పెట్లో నిలవబెట్టుకుంటూ వచ్చారనమాట. భూమిని ఏం చేస్తామని చెప్తున్నారు ప్రభు? ఆయన మార్గములో వెళితే భూమిని మీరు స్వతంత్రించుకుంటారు. అంతేకాక తర్వాత ఏంటమ్మా? ఆయన మిమ్మల్ని ఏం చేస్తారు? హెచ్చించును. తర్వాత
నిర్మూలము కాగా
శత్రువులు నిర్మూలము కాగా నీవు దేవుని మార్గమును బట్టి ఎర్ర సముద్రము గుండా వీళ్ళు ప్రయాణం అయిపోయారు. దేవుడు వేసిన మార్గమే కదండి ఎర్ర సముద్రము, మనుషులు వేసిందా? ఈనాటి వరకు కూడా అంతటి ప్రభావితమైన మార్గాన్ని ఎవ్వరూ ఏర్పాటు చేయలేదట. ఆ మార్గము గుండా దేవుడు మార్గము వేసాడు. అందులోనికి వెళితే ఆ ఎర్ర సముద్రము కూడా ఇశ్రాయేలు భాగములో ఒకటాయి అయిపోయింది. ఈరోజు దేవుని కృప ద్వారా ఎర్ర సముద్రము ఎంత విస్తారముగా ఉంటదంటే సమృద్ధి కలిగిన లోతు, చాలా లోత భాగం. ఆ లోతు గుండా వీరు ప్రయాణం చేస్తూ దేవుని దేశాన్ని స్వతంత్రించుకున్నారు. అంతేకాక వీరిని ఎవరైతే ఏ శత్రువులైతే వీరిని హతమార్చాలనుకున్నారో వారందరినీ కూడా వీళ్ళ కళ్ళెదురుగానే దేవుడు ఏం చేశాడో చెప్పండి? ఏం చేశాడంట? వాక్యంలో ఉంది కదమ్మా, ఏమనుంది? ఆ భక్తిహీనులు నిర్మూలము కాగా నీవేం చేస్తావు? నిన్ను హింసించిన వారు, వేధించిన వారు నీ కళ్ళ ముందే నిర్మూలమవుట నువ్వేం చేస్తావు? ఇశ్రాయేలు ప్రజలైన వాళ్ళందరూ చూసారంట ఐగుప్తు దేశము, ఐగుప్తు సైన్యం ఎర్ర సముద్రంలో మునిగిపోవడం. ఇదంతా దేనికోసం అండి? ఇదంతా దేని వలన జరిగింది చెప్పండి? ఉపేక్షించటం వలనే. ప్రభు వాక్యం అంటుంది, ఊరకనే నిలిచియుండుము, కార్యము చేయువాడు యెహోవాయే. కార్యము చేయవాడు ఎవరంట? యెహోవాయే. యోకెబెదు అద్భుతాలు చేయలేదు, దేవుని మీద భారం వేసింది. అందుకే మూడు నెలల బిడ్డను దాచగలిగింది. ఇశ్రాయేలు ప్రజలు ఎంత శోధన పెట్టినా ప్రభువా అని పిలుచుకున్న ప్రభు మీద భారం వేశారు. మోషే ద్వారా దేవుడు తీసుకువెళ్ళిపోయాడు. నాలుగు వందల ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన శోధన నలభై ఏళ్ల ఆనందంగా మార్చేశాడు దేవుడు. ఈనాటి వరకు ఇశ్రాయేలు దేశము వైపు కనులెత్తి చూడాలంటే ఎంత భయమో.
ప్రపంచము గర్వించదగ్గ గొప్ప గొప్ప మేధావులు పుట్టింది యెరూషలేము పట్టణములోనే, ఇజ్రాయెల్ దేశములోనే. కావాలంటే వెళ్ళి ఆన్లైన్ లో చూడండి, మనం చెప్పుకునే ఐన్స్టీన్ అనే మహా వ్యక్తి కూడా ఎక్కడ పుట్టాడంట? యెరూషలేము పట్టణస్థుడే. జ్ఞానమునకు మూల సూత్రముగా యెరూషలేము పట్టణము నిలబడి ఉండుటకు గల కారణం ఏమిటంటే వారు యెహోవా మాట కొరకు ఏం చేస్తారు? ఉపేక్షించి చూస్తారు, కనిపెట్టుకుని చూస్తారు. ఉపవాసములో మొదటి అక్షరం ఏంటంటే ఉపేక్షించుట. ఉపేక్షించటమే మోషే సుఖోపవాస ధ్యానములలో ఉన్న గొప్ప మర్మము. ఉపేక్షించడం ఏమిటంట? అంత మాత్రమేనా? నినివే పట్టణ వాసులు నలభై దినాలు ఏం చేశారని దేవుడు వచ్చే ఇబ్బందులను, శ్రమలను, తెగుళ్లను, ఆ ప్రళయాన్ని దేవుడు తప్పించాడు. గోను బట్టలు కట్టుకుని దేవుని వైపే చూస్తూ వారు వేచి ఉన్న నిరీక్షణతో ఉన్నారంతే, ప్రళయాన్ని తప్పించేశాడు. చేప గర్భములో ఉన్న యోనా కూడా మూడు దినములు ప్రభువు మీద ఆనుకొని ఉపేక్షించాడంటే అది క్షేమంగా భద్రంగా తీసుకుని వెళ్ళి నినివే ఒడ్డుని విడిచిపెట్టేసింది. దేవుడు నీ కోసమే అన్ని తయారు చేస్తాడు. కానీ మానవుడు ఎట్లా ఆలోచిస్తాడంటే దేవుడు తయారు చేసిన వాటిని ప్రేమిస్తాము, ఇచ్చిన దేవుడిని ఉపయోగించుకుంటున్నాం. ఎంత తప్పది, ఎంత తప్పు చెప్పండి. దేవుడు మనుషులను ప్రేమించుటకు వస్తువులను వాడుకొనుటకు ఇచ్చాడట. కానీ మనుషులు మాత్రము వస్తువులను ప్రేమిస్తూ మనుషులను ఉపయోగించుకుంటున్నారు. అందుకు గాని అందుకు గాని దేవుని ప్రజలను ఐగుప్తు దేశము హింసించి ఉపయోగించుకున్నది కనుక వారి ప్రాణములను హరించుట, ఐగుప్తు దేశం యొక్క ప్రాణమంతటిని హరించుట ఇశ్రాయేలు ప్రజలు కల్లారా చూశారట. ఇదంతా దేనికి కారణం? ఉపేక్షించుటను బట్టి. ఈ నలభై దినాలు మనమేమి గొప్ప గొప్ప శబ్దాలు చేయక్కర్లేదు, ఏం చేయనక్కర్లేదు, వేదన పొందేసుకున్నక్కర్లా. ఏం చేయాలి తెలుసా? ప్రభువా, నా ఆత్మ నీకు అప్పగిస్తున్నా, నా తలంపు నీకు అప్పగిస్తున్నా. ఇది ఉపవాసములో మొదటి అక్షరం. నీకు అనారోగ్యం ఉంటే ప్రభువుకు అప్పగించి వేచి చూడటమే. నీకు అప్పుల బాధ ఉంటే ప్రభువుకు అప్పగించి వేచి చూడటమే. నీకు ఎట్టి బలహీనత ఉన్నా సరే దేవునికి అప్పగించి చూడటమే. అప్పగించి దేవుని కొరకు ఉపేక్షతో చూసావా, నీ అపేక్షలన్నీ ప్రభు తొలగిస్తారు. అట్టి ఆశీర్వాదముతో ఈ దినమున ఉపేక్షతో దేవుని వైపు చూడగలిగే ధన్యత ఈ దినము ప్రభు మనకు దయచేసి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, స్తోత్రములు. క్రమానుగుణ్యముగా ఈ దినము మేము ఆరంభించి ఉన్నటువంటి ఈ పరిశుద్ధ వాక్యము ద్వారా మా తలంపులు వృద్ధి అగునట్లు ఉపేక్షతో మమ్ములను పరిపాలన చేసి మా ప్రభావము మా తలంపులన్నీ నీలో పరిపూర్ణము యగునట్లు మీరే సహాయము దయచేయమని బ్రతిమలాడుకొనుచున్నాం ప్రభువా. నీవే సహాయము దయచేయండి, ఆత్మ కార్యమును జరిగించండి. నీవే మహిమ ఘనత కీర్తి ప్రభావములు పొందుకొనుమని యేసు క్రీస్తు ప్రభు యొక్క పావన అద్వితీయ ఆశీర్వాద నామమున వినయముతో వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. త్రిత్వ దేవుడు మనల్ని దీవించి మహిమ పొందును గాక.